Hi friends, welcome back to my channel. ఈరోజు గ్రూప్స్ నోటిఫికేషన్ ఎప్పుడంటూ అదేవిధంగా జాబ్ క్యాలెండర్ మరియు గ్రూప్స్ రిజల్ట్స్ సంబంధించిన ఒక న్యూస్ రావడం జరిగింది. ఆ అంశాన్ని పరిశీలిద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Daily all Telugu news papers చదివి ఎన్నో ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అవసరం ఉన్న వారికి వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి. చూద్దాం ఒకసారి ఈరోజు ఉన్నటువంటి ఈ న్యూస్ ఒకసారి పరిశీలిద్దాం. నోటిఫికేషన్లు ఇంకెప్పుడు, కొత్త ఉద్యోగాల జాడ లేదు, జాబ్ క్యాలెండర్ పత్తా లేదు. నెలలుగా ఊరిస్తున్న గ్రూప్స్ ఫలితాలు, ఎస్సీ వర్గీకరణ కులగణనతో తీవ్ర జాప్యం, క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం, కన్ఫ్యూజన్లో అభ్యర్థులు, ఎదురుచూపుల్లో నిరుద్యోగులు, వయసు మీరుతోందని దిగులు. మేనిఫెస్టో అసెంబ్లీలో ఇప్పటికే రెండు జాబ్ క్యాలెండర్లు, జూన్లో మూడో జాబ్ క్యాలెండర్ ప్రకటనకు అవకాశం అంటూ ఇక్కడ హెడ్లైన్స్ ఇచ్చి ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. చూద్దాం ఒకసారి పరిశీలిద్దాం. నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థుల ఆశలు ఇప్పట్లో నెరవేరేలా లేవు. జాబ్ క్యాలెండర్పై కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒకసారి, అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో మరోసారి ప్రకటించింది. అయితే ప్రభుత్వ ఏర్పాటు, ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఏది కూడా కార్యరూపం దాల్చలేదు. తాజాగా సమగ్ర కులగణన ద్వారా బీసీలకు స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇది అమలులోకి రావాలంటే బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందాల్సి ఉంది. ఇది అంత సులభంగా జరిగే ప్రక్రియ కాదు. మరోవైపు నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు. దీంతో ప్రిపరేషన్ కొనసాగించాలా లేదా ఉద్యోగం చేయాలా అనే కన్ఫ్యూజన్లో అభ్యర్థులు తర్జన భర్జన పడుతున్నారంటూ ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి క్లియర్గా పరిశీలిద్దాం. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వము పాత నోటిఫికేషన్లకే అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చింది. మరోవైపు పరీక్షలు గడి ముగిసి నెలలు గడుస్తున్నప్పటికీ group one, group two, group three ఫలితాలు రేపు మాపు అంటూ జాప్యం చేస్తుంది. కొత్త నోటిఫికేషన్లు లేక గ్రూప్స్ లాంటి పోస్ట్ పోస్టులకు ఫలితాలు ప్రకటించక అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారు. ఇంకోవైపు వయసు మీరు వయసు మీరుతుండడంతో యూనిఫామ్ ఉద్యోగాలకు అర్హత కోల్పోతామన్న టెన్షన్తో పాటు ఆర్థిక భారం మరోవైపు అభ్యర్థులను తీవ్ర మనోవేదనకు గురిచేస్తూ ఉంది.
అడ్డంకులు అధిగమిస్తేనే నోటిఫికేషన్లు. మరి ఏ ఏ అడ్డంకులు అధిగమిస్తే నోటిఫికేషన్లు వస్తాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నోటిఫికేషన్లు విడుదల చేయాలంటే ముందుగా ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కావాలి. దాంతోపాటు కొత్తగా కులగణన సర్వే చేపట్టిన ప్రభుత్వము స్థానిక సంస్థలతో పాటుగా విద్యా ఉద్యోగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తామని ప్రకటించడంతో ఇది కూడా క్లియర్ కావాల్సిందే. ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదానికి తక్కువ సమయం పట్టినప్పటికీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశము పార్లమెంట్ పరిధిలో ఉండటంతో ఇప్పట్లో కొలిక్కి రావడం కష్టమే. రాజకీయ న్యాయపరమైన సమస్యలు లేకుంటే బిల్లు చట్టరూపం దాల్చడానికి ఇబ్బందులు ఉండవు. కానీ సమస్యలు వస్తే మాత్రం ఏడాది పైన పట్టే అవకాశం ఉంది. రెండు ఈ రెండు అంశాలు క్లియర్ అయ్యాక ప్రభుత్వము ఖాళీల వివరాలను తేల్చాల్సి ఉంటుంది. అనంతరం ఆర్థిక శాఖ ఆమోదం పొందాలి. ఖాళీల ఆధారంగా టీజీపీఎస్సీ, టీఎస్ఎల్పిఆర్బి లాంటి రిక్రూట్మెంట్ బోర్డులకు ఇండెంట్స్ అందజేస్తే ఆపైన నియామక సంస్థలు నోటిఫికేషన్లను విడుదల చేసే అవకాశం ఉంది. వీటితో పాటు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే నోటిఫికేషన్లకు అడ్డంకిగా మారే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎలక్షన్ షెడ్యూల్ ముందు లేదా తర్వాత ఉద్యోగాల భర్తీ చేపట్టవచ్చు. టీజీపీఎస్సీ లాంటి నియామక సంస్థలు ఎగ్జామ్ ప్యాటర్న్, సిలబస్లో ఏదైనా మార్పులు చేర్పులు తీసుకొచ్చినా, పోలీస్ బోర్డు ఏవైనా ఈవెంట్స్ మార్చినా మరికొంత సమయం పట్టవచ్చు. ఇప్పటికే విడుదల చేసిన కొన్ని నోటిఫికేషన్లకు వివిధ కోర్టు కేసులతో పరీక్ష నిర్వహణ, ఫలితాల విడుదలలో జాప్యం జరిగింది. కొంచెం ఆలస్యమైన ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగులు కోరుకుంటున్నారు. ఇన్ని ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటే జూన్ తర్వాత కొత్త జాబ్ క్యాలెండరు ప్రకటించే అవకాశం ఉందంటూ మరి దాదాపు జూన్ తర్వాత కొత్త జాబ్ క్యాలెండరు రిలీజ్ చేసేందుకు అవకాశం ఉందంటూ న్యూస్ ఇవ్వడం జరిగింది. గ్రూప్స్లో దాదాపు ఆరు వేలు, పోలీస్ శాఖలో పన్నెండు వేలకు పైనే ఖాళీలు ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం టెట్ ఫలితాలు ఇప్పటికే ప్రకటించడంతో ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఆరు వేలకు పైగా పోస్టులతో విడుదల చేయనుంది. అధిక సంఖ్యలో అభ్యర్థులు పోటీ పడే గ్రూప్స్లో కూడా ఖాళీలు భారీగానే ఉన్నట్టు సమాచారం. ముఖ్యంగా గ్రూప్ వన్లో మూడు వందలకు పైగా, గ్రూప్ టూలో ఎనిమిది వందలు, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్లో కలిపి దాదాపు ఐదు వేల పోస్టులు ఖాళీ ఉన్నట్టు తెలుస్తుంది. వీటన్నిటినీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ప్రకటించనుంది. పోలీసు ఉద్యోగాలకు ఉద్యోగాలు పన్నెండు వేల పైనే ఉన్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ రెండు వేలు, గెజిటెడ్ స్కేల్ ప్రొఫెషనల్ సర్వీసెస్ పోస్టులు, డిగ్రీ కాలేజీలో లెక్చరర్ పోస్టులతో పాటు అకాడమిక్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనుంది. సింగరేణిలో అన్ని డిపార్ట్మెంట్లు కలుపుకుంటే వెయ్యి ఖాళీలకు నోటిఫికేషన్ రానుంది. వీటితో పాటు ఏఈ, ఏడబ్ల్యూఈ లాంటి టెక్నికల్ పోస్టులు, లైన్మెన్ జాబ్స్ కూడా భారీ సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి.
నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి గరిష్టంగా ఆరు నెలల్లో సెలెక్షన్ ప్రాసెస్ పూర్తి చేసేలా బోర్డులు ఏర్పాటు చేస్తున్నాయి. ముఖ్యంగా కోర్టు కేసులు రాకుండా, క్వశ్చన్ పేపర్స్లో తప్పులు తప్పులకు తావు లేకుండా కసరత్తు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఖాళీల సమాచారం అందిన వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు అన్ని బోర్డులు రెడీగా ఉన్నాయంటూ ఇక్కడ మనకు న్యూస్ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్స్కి సంబంధించిన నోటిఫికేషన్లు అయితేనేమి, అదేవిధంగా డిఎస్సి పోస్టులు అయితేనేమి, సబ్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులు అయితేనేమి, మరి ఇవన్నీ నోటిఫికేషన్లు మరి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ పెంచడం అనే అంశాలతో ముడిపడి ఉన్నాయి. మరి అవన్నీ క్లియర్ అయ్యాక నోటిఫికేషన్లు జూన్ తర్వాత వచ్చేందుకు అవకాశం ఉందని, మరి ఎవరైతే ప్రిపరేషన్లో కొనసాగిస్తున్నారో అభ్యర్థులు నోటిఫికేషన్లు వచ్చినాక గతంలో మాదిరిగా ఎక్కువ సమయం ఇవ్వడం లేదు. ఇప్పటి నుంచే వారి ప్రిపరేషన్, వారి చేస్తున్నటువంటి జాబ్ చేసుకుంటూనే వారి యొక్క ప్రిపరేషన్ విధానాన్ని డైలీ ఒక సిక్స్ అవర్స్ ఉండే విధంగా ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి. ఇప్పుడే జాబ్కి రిజైన్ చేసి జాబ్కి లీవ్ పెట్టి చదవాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ వచ్చాక జాబ్కు లీవ్ పెట్టి చదవడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. అయితే ఇప్పుడు జాబ్ చేస్తూనే డైలీ ఒక సిక్స్ అవర్స్ కవర్ చేసేలా చదివేందుకు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను అందించడంతో పాటు వాటికి సంబంధించిన పీడిఎఫ్లను అత్యంత స్టాండర్డ్గా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాటిని చూసి వాటి పీడిఎఫ్స్ను కూడా మన వాట్సాప్ గ్రూప్లో అందించడం జరుగుతుంది. లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి వాటిని పీడిఎఫ్స్ను తీసుకొని ప్రింట్ తీసుకొని చదివేందుకు ప్రయత్నం చేయండి. ప్రతి క్లాసు పీడిఎఫ్ నుంచి కనీసం టూ మార్క్స్ వచ్చే విధంగా అత్యంత స్టాండర్డ్గా డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్స్ మరియు క్లాసెస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.